మన మధ్యలో ఈరోజు ఈ ప్రత్యేకమైన ఫ్రాంక్లిన్ మెమోరియల్ మహోత్సవానికి దైవజనులు బెంగళూరు ప్రాంతంలో బలమైన పరిచర్య జరిగిస్తూ ఉన్నటువంటి ప్రశాంత్ జోషి అయ్య గారు మన మధ్యలోకి వస్తుండగా గట్టిగా చప్పట్లు కొడదాం వారిని. దైవజనులు జేడీజీ మిరాకిల్ మినిస్ట్రీస్ అధ్యక్షులైనటువంటి ఎలియాజర్ ఫ్రాంక్లిన్ అయ్య గారు వారికి బొకేను అందించి వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడనై ఉన్నారు, ప్రవచనాత్మకంగా మనకి ఏ సందేశాన్ని ఇవ్వబోతున్నారు, దేవుని ఆశీర్వాదాలు వారు మన యొద్దకు మోసుకుని వచ్చారు. వారిని బట్టి మేము సంతోషిస్తూ ఉన్నాము. జేడీజీ మినిస్ట్రీస్ నుండి, జేడీజీ మిరాకిల్ మినిస్ట్రీస్ నుండి, అలాగనే దైవజనులు వారి ఫ్యామిలీ నుండి వారికి స్వాగతం తెలియజేస్తూ వారికి ప్రత్యేకమైన ఈ సమయాన్ని వారికి అందిస్తూ ఉన్నాం. హల్లెలూయా.
Thank you Jesus. Hallelujah. Right, చేతులు పైకెత్తి గట్టిగా మరొకసారి హల్లెలూయా చెప్దామా? చేతులు ఊపుతూ హల్లెలూయా చెప్దామా? మరొకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రం చెప్దామా? Thank you Lord. ఒకే ఒకసారి అందరూ లేచి నిలబడదామా? అందరూ లేచి నిలబడదాం. ఆ చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని, ఇప్పటివరకు కూర్చున్నాం కదా, ఒకసారి లేచి నిలబడి చేతులు పైకెత్తి, ప్రభు ఈరోజు మాతో మాట్లాడుతున్న విధాన్ని బట్టి స్తోత్రం ప్రభా, నీ కృపను బట్టి స్తోత్రం ప్రభా. అందరూ కొంచెం గట్టిగా దగ్గరగా స్తోత్రం చెప్దామా? స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా. గట్టిగా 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 యేసయ్యా.
స్తోత్రం, స్తోత్రం. స్వరమెత్తి స్వరమెత్తి బిగ్గరగా గంభీర స్వరాలతో ప్రతి ఒక్క నోరు తెరచి ఘనుడైన దేవునికి ఘనమైన స్తోత్రాలు అర్పిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన ఘనమైన కార్యములు జరిగించు రీతిగా స్తోత్రాలు, స్తోత్రాలు.
ఓ రబలో శఖదర బాబా రెంతనేరుగా నారగ సెతెరగ చేతులు పైకెత్తి నీ ప్రేమను బట్టి నన్ను అప్ప స్తోత్రం యేసయ్యా. మాట తప్పేవాడవు కానీ కాదయా, నీవు కలిగిన హృదయం పదిలం పదిలం యేసయ్యా.
ఎన్ని తరాలకైనా యేసయ్యా, మా స్థితి లేదైనా మాట తప్పేవాడవు కానీ కాదయ్యా. నీవు కలిగిన హృదయం పదిలం పదిలం యేసయ్యా. చప్పట్లు కొడుతూ ఆ ప్రేమను బట్టి స్తోత్రం చెప్తాము గట్టిగా. Thank you Jesus, we love you Papa, Thank you Lord,
We love you, Papa. Thank you, Lord.
We love you Jesus. నా నడకలో అడుగు ఉందని, నా శ్వాస కేవలం నీ కృప మాత్రమేనని పాడాలి పాడాలి. నా నడకలో అడుగు ఉందని, నా శ్వాస కేవలం నీ కృప మాత్రమేనని, నీవు లేకుండా పయనం సాగదని, నీ స్వరము లేని ఊపిరి వ్యర్థమని, నీవు లేకుండా పయనం సాగదని, నీ స్వరము లేని ఊపిరి వ్యర్థమని తెలుసుకున్నానయా, నువ్వే చాలయ్యా, ఈ లోకం వద్దయ్యా, నిన్నే వెంబడిస్తానయ్యా, నేను తెలుసుకున్నానయ్యా, నువ్వే చాలయ్యా, ఈ లోకం వద్దయ్యా, నిన్ను వెంబడిస్తానయ్యా, నేను తెలుసుకున్నానయ్యా, నువ్వే చాలయ్యా, ఈ లోకం వద్దయ్యా, నిన్ను వెంబడిస్తానయ్యా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటే. ఓ నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం గలమెత్తి నీ కీర్తి చాటి ఓ నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనే. గలమెత్తి పాడాలి పాడాలి. ఓ నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జానతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ జానతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమి పాడాలి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన, ఓ వేలాడదీసిన నీకే వందనం, నీకే వందనం, నీకే ఆమేన్, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే ఆమేన్, నీకే వందనం, నీకే వందనం, నీకే గ్లోరీ, గ్లోరీ, ఆమేన్, నీకే శబరో ఏతనా, నీకే వందనం, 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 నీకే శబర బాబా, నీకే వందనం, నీకే వందనం, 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 నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే పాడాలి, గ్లోరీ, నీకే, నీకే వందనం.
నీకే వందన వందన శతకోటి వందన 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 శతకోటి వందన శతకోటి వందనాలయ్యా, నీవే నా రాజువయ్యా, శతకోటి వందనాలయ్యా నీకే. రకనాద రిమనాద రిమనాద అద్దల దేరగల తుర్మానగల తుర్మాన శబ్దరామ రుమానాద హేరికన అంతరా రిమనో శంతన రిమనే రేదన రేతరారాధన రెబరో షేబరో అంతనే. ఓ యేసయ్యా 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 యేసయ్యా. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ ప్రభు కృప పొందుకో, అభిషేకం పొందుకో, బలహీనత బలముగా మార్చబడును గాక. ఓ యేసయ్యా. శూన్యములో శూన్యములో ఈ భూమి, శూన్యములో శూన్యములో రిమరాద శబరాద అటగ హతరాద రిదరామ రిమరాద అతల్లేరగలంతుల మానగలంతుల మాన రిమరాద రిమరాద థరో బరో బరోద శిఖరే రాధనా రివరుబలో లదరందనా. రెండు చేయి పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ యవన బిడ్డలు అందరూ, యవన బిడ్డలు అందరూ చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసయ్య నీకే ఆరాధన అని చెప్పగలిగారు. చేతులు పైకెత్తి రోబరో శబరం రబల బల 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 రెబల బల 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 శతరో రెబరం రబల ముషికి తిరిగి నీవే నా ఆరాధన అని చెప్పగలిగిన వాళ్ళు. రబలందునో రబనా మరణాన్ని జయించిన యేసయ్య నీకే ఆరాధన అని చెప్పగలిగిన.
మరణను జయించిన నా యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా, నీవే కదా ఆరాధన. మోకాళ్ళు కూర్చోగలిగిన వాళ్ళు మోకాళ్ళు కూర్చుంటారా? మోకాళ్ళు కూర్చోగలిగిన వాళ్ళు మోకాళ్ళు కూర్చుంటారా? కళ్ళు మూసుకొని రెండు చేతులు పైకెత్తి నీ ప్రేమను బట్టి స్తోత్రం. నీవే కదా నా ఆరాధన, ఆరాధన, ఆరాధన. మరణను జయించిన నా యేసయ్యా, మరణను జయించిన
యేసయ్యా,
ఆరాధన,
ఆరాధన,
నీవే కదా నా
ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన.
స్తుతి ఆరాధన.
బలమైన దేవుని ప్రసన్నత చాలా మందిని ఈరోజు తాకుతున్నట్టుగా నేను చూస్తున్నాను. బలబలదరగసి ఒక తండ్రిలో అభిషేకం ఈరోజు కొంతమంది మీద అలాగే కుమ్మరించబడుతున్న నేను చూస్తున్నాను. ఆ ప్రేమ చాలా మందిని తాకటం నేను చూస్తున్నాను. మీలో ఉన్న శూన్యత నింపబడుతున్న నేను చూస్తున్నాను. చేయి పైకెత్తి మరొకసారి చివరిగా, నీవే కదా నా, నీవే
కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
గట్టిగా చప్పట్లు కొడుతూ నీ బలమైన అభిషేకాన్ని బట్టి స్తోత్రం, నీ కృపను బట్టి స్తోత్రం, నీ అగ్నిని బట్టి స్తోత్రం.
రీబా ఓ రియల సరళ రియబల రబ తురబల రబ శబల రిహందరియల రబ రిగల రబ రిగల రబ. Touch my Father, my heavenly Father.
Rabba Baba Baba లత రాబా బాబా.
సియల రబ రె
ఫైర్, అగ్ని పొందుకో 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 పొందుకో. అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం. రాబా రాబా లదా రాబా. జీసస్. పొందుకో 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 పొందుకో. ఆరాధన,
స్తుతి ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన,
యేసు ఆరాధన,
స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి.
ఆరాధన.
వందనం ప్రభువా, నీ ప్రేమని బట్టి స్తోత్రం ప్రభువా, నీ కృపను బట్టి స్తోత్రం ప్రభువా. మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రం. మహిమ, ఘనత, ప్రభావం నీకు మాత్రమే అర్పిస్తున్నాం నాన్న. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.